Praise the Lord. మీ అందరూ బాగున్నారా? హ్యాపీ ఈస్టర్ శుభాకాంక్షలు. కలువరి ప్రేమ నుంచి మీ అందరికీ హృదయపూర్వకంగా హ్యాపీ ఈస్టర్ శుభాకాంక్షలు ఎంచుకుంటున్నాను. మరి ఈ సమయంలో మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారని, మనందరం కూడా హ్యాపీ ఈస్టర్లో సంతోషంగా ఉండాలని నేను ఎంతగానో మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నాను. ఎందుకనగా సజీవులకులు నిన్ను ఉంచి ఈరోజు నీ తండ్రి లేచి ఉన్నాడని నీ హృదయంలో నువ్వే నిజంగా అది నమ్మి విశ్వసించినట్లయితే సమాధి దగ్గరికి వెళ్ళి ఆ స్త్రీలు అక్కడ వెళ్ళినట్టి మరియ మరియకు మరి వెళ్ళి అక్కడ తొంగి చూసి మరి వారైతే అనుకుంటున్నారు, మా తండ్రి ఎక్కడని, ఎక్కడ వెళ్ళినాడు, ఆయన ఉంటే ఎత్తుకొని పోదునని వాళ్ళు అనుకుంటున్నారు కదా. ఆ విధంగా మీరు అనుకుంటున్నారా? రోజు ప్రార్థన చేయాలనుకుంటున్నారా? రోజు వాగ్దానంతో నా తండ్రిని నేను ప్రేమించాలనుకుంటున్నారా? ఆశ కలిగి జీవించు. నీ తండ్రి లేచి ఉన్నాడు, లేఖనము ప్రకారము లేచి ఉన్నాడు. లేచి ఉన్న తండ్రి ఈరోజు మరి ఆ యొక్క మగ్దలేనే మరి వాళ్ళు సమాధి దగ్గరికి వెళ్ళగానే పరలోకము నుండి దేవదూతలు దిగవచ్చి రాయిని పొరలించినది. గొలుసులతో బంధింపబడిన రాయిని పొరలించబడి, ఎందుకనగా ఆ యొక్క రాయిని రోమవారు ముద్రించబడిన రాయిని పరలోకం నుంచి దేవదూతలు పొరలించి దానిపైన కూర్చున్నారు. కారణం ఎందుకంటే యేసు ప్రభువుని బంధించినప్పుడు మరి ఆయన లోపల నుంచి బయటకు రాలేదని కాదు, కానీ ఆ తండ్రి ఒక మాట పలికితే ఈ కొండను ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళమంటే వెళ్ళొచ్చున్న వాక్యం విన్నారు కదా. ఆ రాయి పెద్ద విషయం కాదు. అయితే కూడా లోకము నువ్వు నేను తెలుసుకోవాలంటే క్రీస్తును ఎక్కడైతే బంధించబడినదో అది తెరవబడినది, తండ్రి లేచబడినాడు అని చెప్పి మనందరికీ లోకానికి తెలియపరచడానికి మాత్రమే దేవదూతలు పరలోకం నుంచి దిగివచ్చి రాయిని పొరలించినది, దానిపైన కూర్చున్నది. దేవునికి స్తోత్రం. అప్పుడే మరి దేవదూత చెప్పినది ఆ స్త్రీలు కూడా, భయపడవద్దు, మీరు వెళ్ళి ఆ శిష్యులకు తెలియపరచండి, యేసయ్య లేచినాడు, ఆయన గలిలయ ప్రాంతం నుంచి వెళ్ళొచ్చున్నారు, మీరు అక్కడ వెళ్ళండి, మీతో కూడా ఆయన కలుసుకుంటాడని చెప్పినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. అంతేకాకుండా లేఖనములు చెప్పిన ప్రకారమే ఆయన మూడో దినమున లేచినాడని మీరు గుర్తిరగాలి. ఎందుకంటే అక్కడ కూడా ఒక మాట ఏమన్నాడంటే, ఆయన కేఫాను తర్వాత 12 గురుకుని శిష్యులకును కనపడిను, 12 గురుకు కూడా అక్కడ కనపడి ఉన్నాడు. తర్వాత ఆయన ఏం చేసినాడంటే 500కు ఎక్కువ ఉన్నట్టు మరి అక్కడ జనులు కూడా ఆ సమయంలో ఒకేసారి కనపడినాడు. 500 మంది కంటే ఎక్కువ ఉన్న ప్రజలకు ఆ ఒకే సమయంలోనే తండ్రి కనపడినట్టుగా మరి లేఖంలో తెలియపరుస్తున్నాయి, ఇక్కడ రుజువు చేస్తున్నారు. మరి తండ్రి కనపడి ఏం చేసినాడు? 40 దినములు శ్రమలలో ఉన్నట్టు తండ్రి మళ్ళీ తిరగ వారికి బోధించటానికి మరి పరలోక రాజ్యముని గురించి బోధించడానికి, సత్యముని గురించి బోధించడానికి, ప్రమాణము చేసి చెప్పటానికి వారందరికీ కూడా బోధించినాడు. ఆయన సమాధిలో నుంచి లేచి వచ్చిన తర్వాత వెంటనే పరలోకానికి వెళ్ళలేదు. 40 దినములు ఉన్నాడు. 40 దినములు మరి ఇక్కడ ఉండి శిష్యులకును ఇంకా మీదట మీరు ఇంకా నిద్ర నుంచి మేలుకోండి, ఇంకా నిద్రపోకని చెప్పేసి అన్ని జాగ్రత్తలతో వారికి చెప్పుతూ ఆయన బోధన చేస్తూ ఉన్నాడు. బోధిస్తూ ఉన్నప్పుడనే మరి ఈ ప్రజలు కూడా ఆయనను చూచి అనేక అద్భుతములు ఆశ్చర్యకరంగా మన తండ్రి మన మధ్యలో చేర్చున్నాడని వారు గమనించినారు. అంతేకాకుండా ప్రేమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకములోనే మరి 40 దినములు ఎప్పుడైతే మళ్ళీ వారితో బోధిస్తున్నప్పుడు, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు, మరి 10 దినముల తర్వాత పరిశుద్ధాత్మతో 50 దినమున పెంతెకోస్తు సభ మరి పండగగా చేసుకునబడినది. పరిశుద్ధాత్మ దిగి వచ్చినది. కాబట్టి ఆయన శిష్యులకు మరి కనపడి వారితో కూడా చెబుతున్నాడు, మీరు ఇంకా మీదట నేను ఉన్నప్పుడే మీరు ఈ లోకములో వెలుగుగా ఉండమన్నప్పుడు వారు నమ్మలేదు, వారి శిష్యులు నమ్మలేదు, తోమ నమ్మలేదు. అప్పుడే తోమ వచ్చి ఆయన చేతులలో, ఇప్పుడు కూడా ఆయనకు అర్థం కాలే, సమాధి గెలిచినప్పుడు కూడా ఆయనకు అర్థం కాలే, సిలువ వేసినప్పుడు ఆయనకు అర్థం కాలే. సమాధి గెలిచినప్పుడు తోమ ఆయన చేతులలో వేలు పెట్టి చెక్ చేసినాడు, అప్పుడే నమ్ముతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా మరి ఈస్టర్ పండుగ ఎంతో సంతోషంగా ఆనందంగా ఆయన కృపను మనము విడుదల చేసుకోవాలంటే ఈరోజు నీలో నాలో కూడా మరి సంతోషంగా ఆనందంటే లేఖనము చెప్పిన ప్రకారమే యేసు ప్రభు వారు పునరుత్థానము జయించినాడు, పునరుత్థానం విజయం పొంది ఉన్నాడు. ఈరోజు తిరగ మన తండ్రి తిరగ రానే ఉంటున్న సమయము ఆయన చెప్పిన మాట ప్రకారము ఆయన లోకానికి రక్షించటానికి వచ్చినాడు. లోకానికి ప్రతి పాపమును తన పైన వేసుకున్నాడు. సమాధిని మరి మరణపు ముళ్ళు ఓడించినాడు, సమాధిని గెలిచినాడు, గెలిచి ఈరోజు విజయం ఇచ్చినాడు. విజయం ఇచ్చిన ప్రతి కుటుంబానికి ఈస్టర్గా ఈరోజు ఉంటున్నారు. విశ్రాంతి దినమును మనకిచ్చిన, పునరుత్థాన దినం మనకిచ్చిన ఆదివారం పునరుత్థాన దినం ముద్రించబడినది. ఆదివారం ఆయన సన్నిధిలో మనమందరము కూడా పునరుత్థాన దినం జ్ఞాపం చేసుకుంటున్నాం కదా. లేఖన ప్రకారం మూడో రోజు లేచని చెప్పిన తండ్రి ఆయన 40 రోజులు లేచిన తర్వాత కూడా వెంటనే పరలోకానికి వెళ్ళలేదు. ఆయన అనేక మందికి బోధిస్తూ ఉన్నాడు, రాజ్యం గురించి బోధిస్తున్నాడు, రాజ్యం నుంచి సత్యంలో బోధిస్తున్నాడు, లోకములో అనేక మందికి వెలుగుగా కనిపించినాడు. అన్ని చేసిన గొప్ప దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమించిన ప్రతి కుటుంబం ప్రేమించిన ఆ యేసయ్య అంటున్నాడు, పునరుత్థాన దినమును జ్ఞాపం చేసుకుంటూ ఉండు, నేను వచ్చేంత వరకు నా శరీరాన్ని రక్తాన్ని జ్ఞాపం చేసుకుంటూ ఉండమని చెప్పినట్టుగానే మన తండ్రి ఈరోజు ఈస్టర్ దినముగా మనకి ఇచ్చినాడు.
పరిశుద్ధమైన పండగ దినంగా మనకి ఇచ్చినాడు. సంతోషిస్తున్నావా? ఆనందిస్తున్నావా? నీ కుటుంబంలో అనుదినం ఉదయాన్నే వాగ్దాన ప్రకారము పునరుత్థాన తండ్రి మనకు లేచి ఉన్నాడని, సమాధి నుంచి లేచిబడినాడని నమ్మి విశ్వసించిన ప్రతి కుటుంబానికి అనుదినము నీ తండ్రి నీతోనే మాట్లాడతాడు. అనుదినము నీ తండ్రి పునరుత్థానుడై లేచిన గొప్ప దేవుడు సజీవుడని చెప్పి వారికి తెలియపరుచుకున్నాడు. మరి 40 దినములు ఆయన వారితో రాజ్యమును గురించి చెబుతూ సజీవుడి వారితో మాట్లాడినని చెప్పి మనం చెప్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు నీ కుటుంబంలో కూడా సజీవుడు ఉన్న నీ దేవుడితోనే నువ్వు సజీవుడు ఉండి బ్రతుకున్నావంటే నువ్వు ఆయనతోనే మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, నీ చిత్తంలో నీ కృపలో నా ప్రభువ, తండ్రి చెప్పిన మాట ప్రకారం నా ప్రభువ, మూడవ దినమున తండ్రి సమాధిని తండ్రి నైనా గెలిచినట్టు దేవా, లేఖన ప్రకారం నెరవేర్చిన దేవా, నైనా మీరు నిజమైన దేవుడు నీ చిత్తములో నీ కృపలో నా ప్రభా. ఈరోజు మరి ప్రపంచంలో అందరం కూడా సంతోషంగా ఆనందంగా ఈస్టర్ జరుపుకుంటున్నామంటే జీవముగల దేవుడు మరణమనే ముళ్ళుని విరిచి సమాధి గెలిచిన దేవుడని యేసయ్య యొక్క జయమని చెప్పటానికి ఈరోజు మాకు ఈ కృప ఇచ్చినందుకు నీకే ఘనత.
యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.